గ్రహణం వీడిన తర్వాత మీ రాశిని బట్టి మీరు చేయవలసినటువంటి పరిహారాలు అలాగే చేయవలసినటువంటి దానాలు ఏంటో చూద్దాం. అయితే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీ రాశి ప్రకారం మీరు కొన్ని దేవతా మంత్రాలను పఠించితే అది మీకు ఎంతో శక్తిని ఇవ్వడమే కాకుండా మీ దే మీరు పూజించే మీ ఇష్ట దైవానికి కూడా శక్తిని ఇస్తుంది. గ్రహణ సమయంలో దేవుళ్ళ శక్తి కూడా క్షీణిస్తుంది. అందుకే గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్ర జపం మీకు మీకు అండగా ఉండడమే కాదు, దేవుళ్ళకి కూడా ఎంతో శక్తిని ఇస్తుంది. అయితే మీ రాశి ప్రకారం గ్రహణ సమయంలో మీరు పఠించవలసినటువంటి మంత్రం ఏంటి, అలాగే చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూద్దాం. రాశి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా శనీశ్వరుడు అధిపతిగా ఉండగా ఈ చంద్రగ్రహణ సమయంలో కుంభరాశి వారు శని చాలీసాను పఠించడం, అలాగే హనుమాన్ చాలీసా పఠించడం, అలాగే శ్రీకృష్ణుడిని ఆరాధించడం చాలా మంచిది. ఇంకా ఓం శ్రీ హ్రీ శ్రీ కమలే కమలాయే ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీ మహాలక్ష్మి మయ అనే మంత్రాన్ని పఠించండి. చంద్రగ్రహణం తర్వాత కుంభరాశి వారు బియ్యంను కానీ, గోధుమలు కానీ, ఉప్పు కానీ, లేదా పంచదార, లేదా బట్టలు, పండ్లు, పువ్వులు ఇలా వేటినైనా సరే ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. గ్రహణం వీడిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. చందనం బొట్టు ఖచ్చితంగా నుదుటన పెట్టుకోండి. అలాగే ఇంతకుముందు చెప్పిన వాటిలో వేటినైనా సరే దానం చేయండి.